శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీత ఐదవ అధ్యాయంలో పదకొండవ శ్లోకం నుంచి ఇరవయో శ్లోకం వరకు మనం స్మరణం చేసుకుందాం. ముందుగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్లోకం ఏమిటి అంటే, కాయేన మనసా బుద్ధ్యా కేవలై ఇంద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంఘం త్యక్తాత్మశుద్ధయే త్యక్త్వాత్మశుద్ధయే. రెండోసారి అంటే కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంఘం త్యక్త ఆత్మశుద్ధయే. అంటే కర్మ కుర్వంతి ఇవన్నీ కర్మకి సంబంధించినటువంటి ఈ శ్లోకంలో యోగులు కర్మలు చేసే స్థితిని గురించి శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్నాడు మనకి. అంటే నిష్కామ కర్మ కర్మయోగానికి తొలిమెట్టు. నిష్కామ కర్మ చేతనే చిత్తశుద్ధి కలుగుతుంది. ఈ చిత్తశుద్ధిని పొందడానికి సాధకులు నిష్కామ కర్మలు కర్తృత్వ భావన లేకుండా చేయాలి. దీని గురించి ప్రతి శ్లోకంలోని ప్రతి అధ్యాయంలోనే వస్తుంది. అంటే నిష్కామ కర్మ ఆచరిస్తే మనస్సు శుద్ధి అవుతుంది. యోగులు సాధకులైన వాళ్ళు తమ మనస్సు చిత్తం పరిశుద్ధంగా ఉండటానికి ఫలా ఫలా అంటే ప్రతిఫలాన్ని ఆశించకుండా సమాజ శ్రేయస్సుకి కర్మలు చేయాలి. ఇది కేవలం అంటే ఇది ఇంద్రియాలతో కాకుండా బుద్ధితోని మనసుతోని కూడా ఇటువంటి ఆలోచనలు చేయాలి. అది పన్నెండవ శ్లోకం. యుక్త కర్మఫలం త్యక్త శాంతి మాప్నోతి నైష్టికీం అయుక్త కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. రెండవ శ్లోకం అంటే పన్నెండవ శ్లోకం. యుక్త కర్మఫలం త్యక్త శాంతి మాప్నోతి నైష్టికీం అయుక్త కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. అంటే ఇక్కడ కర్మలు కర్మయోగులు మం అంటే ఇక్కడ ఏమిటి, మమతా ఆసక్తి రహితులై కేవలం ఇంద్రియాల్ని మనస్సు బుద్ధి శరీరాల ద్వారా అంతఃకరణ శుద్ధికై కర్మలను ఆచరించాలి. ఇది దీని తాలూకాది. అంటే కర్మఫలాన్ని విడిచిపెడితే ఏం జరుగుతుంది, కర్మఫలాన్ని ఆశిస్తే ఏం జరుగుతుంది అంటే విస్వయాత్మక బుద్ధి కలిగిన వాడు ఏ కర్మ చేసినా ఈ పని నేను చేస్తున్నాను అనే కర్తృత్వ భావనతో కాకుండా, ఈ పని నా స్వలాభం కోసం చేస్తున్నాను అని కాకుండా, ఈ పని భగవంతుడి కోసం చేస్తున్నాను, భగవదార్పితమస్తు, దీని ఫలితం భగవంతుడికే అర్పిస్తున్నాను అనే భావంతో చేయాలి. అలా చేస్తే ముందు మనస్సు నిర్మలం అవుతుంది, తర్వాత ఆత్మజ్ఞానం కలుగుతుంది, చివరికి ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతాడు. ఈ శ్లోకంలో నిబధ్యతే అన్నారు. అంటే అసతో ప్రతిఫలాక్ష ప్రతిఫలాపేక్షతో కర్మలు చేస్తే బంధనాలు తప్పవు అని నిర్ద్వంద్వంగా చెప్పారు. కాబట్టి ముందు ఆశ, ప్రతిఫలాపేక్ష విడిచిపెట్టాలి అని తెలుస్తున్నది ఇక్కడ. పదమూడవ శ్లోకం. సర్వకర్మాణి మనసా సన్యాస్యాస్తే సుఖం వసీ నవద్వారే పురే దేహి నైన కుర్వన్ కారయన్. పదమూడవ శ్లోకం. సర్వకర్మాణి మనసా సన్యాస్యాస్తే సుఖం వసీ నవద్వారే పురే దేహి నైన కుర్వన్ కార్యన్ కారయన్. దేహి అంటే మన దేహంలో నివసించువాడు అని. ఈ దేహానికి తొమ్మిది నవద్వారాలు ఉన్నాయి. రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు ముక్కు రంధ్రాలు, ఒక నోరు, మూత్రద్వారం, మలద్వారం, మొత్తం అన్నీ కలిపి తొమ్మిది. ఈ తొమ్మిది ద్వారాలు కలిగినటువంటి ఈ దేహం ఒక ఒక పురం, అంటే ఒక పట్టణం లాంటిది, ఒక నగరం. ఈ ఈ పట్టణంలో నివసించేవాడికి దేహి పురుషుడు అని అంటారు. ఆత్మస్వరూపుడు పురుషుడు. దేహంలో ఉంటే శరీరం కలిగిన ఆడ మొగ అందరూ పురుషుడే పురుషుడే. పురుషుడు అంటే స్త్రీలు కారు అని అర్థం కాదు ఇక్కడ. ఈ పురంలో నివసించేవాడు ఎటువంటి అలజడి లేకుండా, బందులు హర్తాళ్ళు లేకుండా, ఫైరింగులు లేకుండా నివసించాలంటే ఏం చేయాలి అంటే మనస్సుని ఎప్పుడూ కూడా నియంత్రించుకుంటూ ఉండాలి. అంటే ఎటువంటి దుర్మార్గపు ఆలోచనలు, ధూర్త ఆలోచనలు మనసులోకి రానివ్వకుండా ఎప్పుడూ కూడా సాత్విక భావనలతో, మంచి భావనలతో భగవంతుడి తాలూకా నామాన్ని నాలుకేందు నడయాడుతూ ఎప్పుడూ కూడా ఏ దేవీ దేవతలను ఆరాధన చేస్తామో, ఏ ఇష్టదైవాన్ని అయితే ఆరాధన చేస్తారో వాళ్ళ వాళ్ళ తాలూకా ఇష్టదైవాన్ని ఎల్లప్పుడూ కూడా మనస్సులో ప్రతిబింబించుకుని వాళ్ళనే ఎప్పుడూ కూడా నడుస్తూ, పడుకుంటూ, నిద్రలోని పనిచేస్తున్నప్పుడు ఎల్లప్పుడూ కూడా భగవంతుడిని మనం ఆ రూపాన్ని మన మనస్సులో ఎల్లప్పుడూ కూడా దాన్ని భావిస్తూ భగవంతుడి తాలూకా నామాన్ని స్మరిస్తూ భగవంతుడి పాదాల దగ్గర మనం ఎప్పుడూ శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ ఉండగలిగితే ఎల్లప్పుడూ కూడా భగవంతుడు సూక్ష్మ రూపంలో మనల్ని కాపాడుతాడు. ఇందులో ఎటువంటి సందేహం లేదు.
పద్నాలుగో శ్లోకం. నా కర్తృత్వం నా కర్మాణి లోకస్య సృజతి ప్రభుః నా కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. నా కర్తృత్వం నా కర్మాణి లోకస్య సృజతి ప్రభుః నా కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. ప్రభు అంటే ఈ దేహంలో ఉన్నటువంటి దేహి అనబడే ఆత్మ, ఈ ఆత్మస్వరూపం మన చే మనం చేసే కర్మలు కానీ, మన మనసుతో చేసే ఆలోచనలు కానీ, వాటి వలన కలిగే ఫలితాలను కానీ సృష్టించలేదు. పుట్టినప్పటి నుంచి మరణించినంత వరకు మానవుడి తాలూకా సంపూర్ణ స్వాతంత్రం ఇచ్చాడు మానవుడికి. మరి ఈ బాహ్య ప్రపంచంలో కర్మలు ఎవరు చేస్తున్నారు, ఎవరు చేయిస్తున్నారు అంటే ప్రతి మానవుడు తన స్వభావాన్ని బట్టి కర్మలు చేస్తూ ఉంటాడు. మంచి ఏ దీనికి as is the king so are the people అని ఉంటుంది. మనం ఏ విధంగా భావిస్తే భగవంతుడు ఆ విధంగానే చూస్తూ ఉంటాడు. మంచి ఆలోచిస్తే మనకి మంచిగానే చూస్తూ ఉంటాడు. చెడు ఆలోచనలో వెళ్తున్నప్పటికీ కూడా మనల్ని మంచి మార్గంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ మన మనసు చెప్పినట్టు వింటాం, మనం ఆ తోవలోకి వెళ్ళం, మళ్ళీ ఆ చెడు తోవలోకే వెళుతూ ఉంటాం. కానీ ఎన్నిసార్లు చెడు తోవలోకి వెళ్ళినప్పటికీ కూడా కాపాడి కాపాడికి చివరికి మన కర్మకి మనల్ని విడిచిపెడతాడు. ఆ కర్మబంధంలో ఇరుక్కుని చిట్ట చివరికి శిక్షణ అనుభవిస్తే కానీ మనకి అక్కడికి కుదరదు. అది ఇక్కడ ఎలా ఉంటుందంటే పద్నాలుగో శ్లోకం, పదిహేనవ శ్లోకం. నా దత్తేకస్య సిత్వాపం నా చైవ సుకృతం విభో అజ్ఞానేనావృతం జ్ఞానం తేన మహ్యంతి జంత జంతనః. అంటే ఇక్కడ నా దత్తే కస్య చిత్వాపం చిత్వాపం నచైవ సుకృతం విభో అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవ. నా దత్తే కన్య కన్య ఏ ఒక్కడి యొక్క పాపకర్మను గ్రహించడు. అర్పితం ముహ్యంతి అంటే మోహిత మోహి మోహించడం అన్నమాట. అంటే ఈ శ్లోకంలో మనకి ఏ ఎవరు చేసిన పుణ్యంతో కానీ పాపంతో కానీ పరమాత్మకి సంబంధం లేదు. ఎవరి పుణ్యపాపాలకి వాళ్ళే బాధ్యులు. పరమాత్మ ఏ విధంగానూ బాధ్యుడు కాడు. ఎవరి పుణ్యపాపాల్ని పరమాత్మ స్వీకరించడు. మానవుడు చేసిన పాపాలు పోవడానికి ఒకటే మార్గం, అదే నిష్కామ కర్మయోగం. దాని వలన వచ్చేదే జ్ఞానయోగం. ఇంకా ఏ విధంగా కూడా మానవుడు చేసినటువంటి పాపాలు పో పోవు. జ్ఞానం అంటే నేను వేరు, శరీరం వేరు అనే భావన కలగడం. కాబట్టి ముందు మనలో ఉన్నటువంటి మలినమైనటువంటి వాసనలు పోగొట్టుకోవడానికి ప్రయత్నించాలి. కానీ దేవుడు నా పాపాలు మోస్తాడు అని అనుకోవడం శుద్ధ అవివేకం.
కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకోగలగాలి. పదహారో శ్లోకం. జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః నాశిత నాశితమాత్మనః తేషామాదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం. రెండవసారి జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషామాదిత్యవజ్ఞానం తాస తేషామాదిత్య అజ్ఞానం ప్రకాశయతి తత్పరం. అంటే దీపం వెలిగించిన తర్వాత చీకటి పోతుంది, జ్ఞానం కలగగానే అజ్ఞానం పోతుంది. మందు వేసుకుంటే రోగం నయం అవుతుంది. ఇది జా సాధారణమైనటువంటి సూత్రం. మానవుడికి కలిగే దుఃఖాలు పాపాలు పోవాలంటే దాని అంతటికీ మూలం ఏమిటంటే జ్ఞానం. ఆ జ్ఞానం విచారణ అంటే సరి అయినటువంటి సద్గురువు దగ్గర మనం తప్పనిసరిగా సేవ చేయగలిగినట్లయితే గురు సేవ ద్వారానే ఇవన్నీ కూడా లభ్యం అవుతూ ఉంటాయి. ఇది తెలుసుకోవాలి. పదిహేడవ శ్లోకం. తద్ చూడండి. తద్బుద్ధయ తదాత్మానః తద్బుద్ధయ సదాత్మానః తన్నివిష్ట సత్పరాయణ గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషాః. రెండవసారి తద్బుద్ధయ తదాత్మానః సన్నివిష్ట తత్పరాయణ గచ్చంతవ్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషాః. అంటే ఇక్కడ ఆత్మజ్ఞానం కలగడానికి మార్గం చెప్పాడు. ఆత్మజ్ఞానం మోక్షం అంటే మాటలు కాదు, తీవ్రమైనటువంటి సాధన చేయాలి. అంటే మనసు ఎల్లప్పుడూ దేని గురించి ధ్యానిస్తూ ఉంటుందో, దానిలో తన్మయం అవుతూ ఉంటుందో అదే స్థితిని పొందుతూ ఉంటుంది. పూర్వకాలంలో ఋషులు ఇటువంటి తపస్సులు చేసి సిద్ధి పొందారు. కాబట్టి ఇక్కడ మనకి ఏమిటి అంటే తత్పరాయణ తత్పరత, తత్పరత అంటే ఆత్మందు మనకి కావలసినటువంటి నిగూఢమైనటువంటి దీక్ష, కఠోర సంకల్పం, ఇది ఇది ఉంటే తద్బుద్ధయ అంటే పరమాత్మయందు మనకి ఉండవలసినటువంటి బంధం ఉండాలి, దాని యందు దృఢ దీక్ష ఉండాలి. ఇది తదాత్మన అంటే మనస్సు. ఇది కేవలం చదివితే సరిపోదు, దాన్ని ఆచరణలో పెట్టాలి, మనసు లగ్నం చేయగలగాలి. ఇది తన్నిష్ట అంటే శాస్త్రజ్ఞానం అంటే మనం పుస్తకాలు చదివితే సరిపోదు, దాన్ని ఆచరణలో పెట్టగలగాలి, దాని నిష్ట కలిగి ఉండాలి, పరిపూర్ణంగా భక్తి విశ్వాసాలతో దాన్ని ఆచరించాలి. అప్పుడే మంత్రమైనా మందైనా ఫలిస్తుంది. మందు వేసుకున్నామంటే ఇది పనిచేస్తుందో చెయ్యదో అంటే నిజంగా అది పనిచేయదు, అది మనస్సుకు సంబంధించినది కాబట్టి. పద్దెనిమిదవ శ్లోకం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సుని చైవ స్వపాకే చ పండితా సమదర్శినః. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సుని చైవ స్వపాకే చ పండితా సమదర్శినః.
మనం తప్పు మానవుల్లో తప్పు చేయని వాడు ఉండడు. తప్పు చేయడానికి అర్హత లేనివాడు, వేదాలు శాస్త్రాలు చదువుకున్నవాడు, వినయం కలవాడు మొదలైనటువంటి లక్షణాలు కలవాడును బ్రాహ్మ అంటే ఇక్కడ తప్పు చెయ్యని వాడు అంటూ ఎవడు ఉండడు. ఈ తప్పు చేయడానికి వయసుతో సంబంధం లేదు. కొన్ని కొన్ని వృద్ధులు కూడా కొన్ని కొన్నిసార్లు కోపంతో ఊగిపోతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా కోపం ఎంతవరకు తీసుకొస్తుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా వరకు ప్రమాద స్థాయికి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఒక చిన్న మాట, ఆ చిన్న మాట వల్ల కాపురాలు కూలిపోతాయి, భార్యాభర్తలు విడిపోతారు, ఇంట్లోంచి కుటుంబం విడిపోతుంది. చివరికి ప్రమాదం అంటే ఎటువంటి ప్రమాదం సంభవిస్తూ ఉంటే ప్రాణాలు పోయినటువంటి సం పరిస్థితికి దాపురిస్తుంది. కాబట్టి మాటే మంచిని తీసుకొస్తుంది, మాటే ప్రమాదాన్ని కొని తెస్తుంది. కాబట్టి ఇక్కడ మనకేంటంటే tongue is good, town is good అన్నారు. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని అంటారు. ఇది మనం తెలుసుకోవాల్సింది. పంతొమ్మిదో శ్లోకం. ఇహైవ ఇహైవ తైర్జితైహ ఇహైవ తైర్జిత సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం ఈ సమం బ్రహ్మ తస్మత్ బ్రహ్మాణి తే స్థితాః. రెండవసారి ఇహైవ తైర్జితః సర్గో ఏషాం సౌం సౌమ్యే సామ్యే స్థితం మనుః స్థితం మనుః మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. మూడోసారి ఇహైవ తైర్జితః సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్ తస్మా బ్రహ్మాణి తే స్థితాః. ఎవడి మనసులో అయితే సకల ప్రాణుల పట్ల జీవరాశుల పట్ల సమభావం కలిగి ఉంటుందో జనన మరణ చక్రాల నుంచి బయటపడతారు. కాబట్టి ఇది మనం తెలుసుకోగలగాలి. ఇరవయో శ్లోకం. ఇరవయో శ్లోకం నా ప్రాహృత్రి ప్రహృష్యేత్ ప్రియం న ప్రహృయే ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నో ద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధి రసామూఢో బ్రహ్మవిద్ బ్రహ్మణి స్థితః. రెండవసారి రెండవసారి శ్లోకం ఏమిటి అంటే నా ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య ప్రాప్ ప్రాప్య నా ఉద్విజేత్ ప్రాప్య చ అప్రియం నా ప్రహృయేత్ ప్రి ప్రి ప్రియం నా ప్రహృష్యేత్ నా ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నో ద్విజేత్ ప్రాప్య చ ప్రియం స్థిరబుద్ధి రసాం రసమూఢో బ్రహ్మ విద్బ్రహ్మణి స్థితః.
ప్రకృష్యేత్ అంటే పొంగి పొంగిపోనివాడు. అప్రియం అంటే ఏదైతే ప్రియం కానిది. ఉద్విజేత్ ఉద్వేగానికి లోని కానివాడు. స్థిర బుద్ధి అంటే నిశ్చలమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు. అసమ్మూఢ మోహానికి వాడు ఎప్పుడూ చలించని వాడు. బ్రహ్మవిత్ వాడే బ్రహ్మవేత్త. బ్రాహ్మణి అంటే సచ్చిదానంద ఘన పరబ్రహ్మమందు ఏక భావస్థితుడై ఉన్నటువంటి వాడు. దీనికంతటికీ మూలం ఏమిటంటే మనస్సు. మనస్సు నిగ్రహించుకుంటే అన్నీ జరుగుతాయి అని మనకి భగవద్గీత ఒక మనస్సులో చెప్ ఒకటి ఒక మాటలో చెప్పింది. ఇది మూఢము అంటే మూఢత్వము అంటే నేను నమ్మింది వేదం, ఇతరులు ఏం చెప్పినా వినకపోవడం, ప్రతిదానికి సందేహించడం, ప్రతిదాన్ని ఇది మన వల్ల కాదు అని మనం వల్ల ఇది అయ్యే పని కాదు అనే వ్యతిరేక భావనతో ఉండటం, ఇవి అన్నీ ఆత్మజ్ఞానిలో ఈ మూఢత్వం మచ్చుకైనా కనిపించకూడదు, కనిపించవు. అతని మనస్సు నిర్మలంగా ఉంటుంది. ఇదంతా ఆత్మజ్ఞానం వలన వస్తుంది. ఆత్మజ్ఞానం కలిగితే ఈ జన్మలోనే ఇక్కడే ముక్తి లభిస్తుంది. ఇది ఇక్కడికి సంబంధించినది.